జీడి నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం మాంబేడు గ్రామానికి చెందినటువంటి కుమార్ను కార్వేటి నగరం ఫారెస్ట్ అధికారులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి అదే రోజు బెయిల్పై విడుదల చేశారని బాధితుడు చెప్పారు. ఇదంతా అదే గ్రామానికి చెందిన ఓ వైసీపీ నేత ఒత్తిడి చేసి అధికారుల చేత కక్షపూరితంగా కేసు నమోదు చేయించారని బాధితుడు వాపోయాడు. కానీ అతనికి బెయిల్ మంజూరు చేయడంలో వైసీపీ నేత కార్వేటి నగరం అటవీశాఖ అధికారిపై బెయిల్ ఇచ్చి ఎలా పంపారని ఫోన్ ద్వారా బెదిరింపులకు పాల్పడ్డారు. అధికార దర్పం ప్రదర్శిస్తూ విధి నిర్వహణలో ఉన్నటువంటి ఓ అటవీశాఖ అధికారిపై పూనకం వచ్చినట్లు ఊగిపోయారు. అతని ఆగడాలపై వైసీపీలోనే మరో వర్గం అసహనం వ్యక్తం చేస్తుండడం గమనార్హం. ఇదంతా డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఇలాకాలో జరగడం గమనార్హం.
చెప్పుకుంటానే ఉండవు నువ్వు. కేసు పెడితే యాక్షన్ అయింది, యాక్షన్ అయింది, కేసు ఏంది
వస్తున్నా.
సరే.
పెట్టేస్తారు, క్లోజ్ చేస్తావు నువ్వా?
రెడీ అయిపోయింది బండి.
నేను అదే బండి ఎప్పుడు రెడీ.
ఎంత అయింది ఖర్చు?
7-8 వేలు అయింది.
నువ్వు దీనికి సుప్రీంకోర్టు న్యాయమూర్తి చూసినావా ఈ
హలో,
కంపెనీకి ఎత్తుకుంటే 20,000 అయింటుంది.
కేసుకా?
ఇప్పుడు మా వాడు అడిగినారు, ఫార్మేట్ ఉందా మీ దగ్గర?
నీ బండికి ఎంత అయింది?
కాదండి,
మన 15
ఏడ
దీనికి నీకు
ఉంది.
ఆఫీస్లో ఉండారా?
సుప్రీంకోర్టు న్యాయమూర్తి
1500. బండి బాగుంది.
సరే,
వెళ్తున్నావా?
బండి ఇంజిన్ బాగుంది, మోడల్ 2010.
ఉంటారు కదా మధ్యాహ్నం వరకు.
సరేలేండి, మీ చట్టాలు మీకు ఉంటాయి, మా చట్టాలు మాకు ఉంటాయి. మేము చెప్పేసినాం, నీ కర్మ ఇంక పో.
కట్ చేసేయండి, నేను చెప్పేసి
నువ్వు కాదయ్యా, నువ్వు
కట్ చేసాను అంతసేపు ఎందుకు?
తిప్పి తిప్పి.
ఏమనుకుంటున్నావు? డిప్యూటీ సీఎం చెప్తే చేయలేని పనికి నీకు బీగాలు వేయించేస్తా చెప్తానా? ఆఫీస్ బీగాలు వేయించేస్తావు చెయ్యి.
పెట్టి కట్ చేసేందుకు.
ఎందుకు కట్ చేశారు?
వదిలేనా?
అంతేం మాట్లాడు.
ఆయనకే అయ్యో డిప్యూటీ సీఎం చెప్తావు, ఏమని చెప్తావు? నేను కేసు పెట్టినాను సార్, బెయిల్ వచ్చినా సార్.